నైట్ జాగారం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఇక జాగారం మధ్యలో ఏమేమి జరిగినాయో చూసేయండి. అసలు జాగారం అంటే ఇక నైట్ ఎలా చేస్తానో అని అనుకున్నాను, కానీ బట్ పర్లేదు బాగానే చేశాను. ఇక ఇక్కడికి వచ్చేసి అయితే ఎంత కళ్ళు మూసుకోబోతున్నాయి. ఆ తర్వాత ఒక కథ విన్నాను, శివ శివ కథ. తర్వాత ఇంకో శివ కథ విన్నాను. తర్వాత లలిత సహస్రనామ చదువుకున్నాను. ఇప్పుడు వన్ థర్టీ అట్లా అవుతుంది. ఇక తర్వాత శ్రీ మంజునాథం సినిమా చూశాను. ఆకాశంలో మేఘాలు చూసి సౌందర్య గారు అయితే ఆ శివుని మెడలో పాము లెక్కుందని చెప్పేసి అన్నది. తర్వాత ఇక్కడ బండరాయిని చూసి నందీశ్వరుని లెక్క ఉందన్నది. అది నాకు ఇది ఏ విధంగా కూడా నందీశ్వరుని లెక్క కనపడలేదు. మీరు ఎప్పుడైనా శ్రీ మంజునాథం మూవీ చూసారా? ఎంత అద్భుతంగా ఉంటుంది తెలుసా! వావ్, నాకైతే ఫుల్ ఎంటర్టైన్ అనిపించింది. అంటే జాగారం నైట్లో ఎంత నిద్ర వచ్చినా ఆ మూవీ చూడంగానే ఒక సైడ్ సౌందర్య చేసే కామెడీలు, ఎంటర్టైన్మెంట్లు ఫుల్ నవ్వొచ్చింది. దానివల్ల మూవీ చూసుకుంటూ ఆ దేవుణ్ణి తలుచుకుంటూ అదే ఆ దేవుడు పరమేశ్వరుడు దిగి వచ్చినట్టు అలా కనిపిస్తుంది. అసలు ఎంత అద్భుతం ఉందో ఆ మూవీ చూసుకుంటూ ఇక తెల్లారిపోయింది. తెల్లారిపోయినాక ఇక తర్వాత నేను నా చిట్ నా దగ్గర ఉన్న చిట్టి శివలింగానికి అయితే ఈ ప్రాసెస్లో నేను అభిషేకం అయితే చేసుకున్నాను. ఇలా ప్రాసెస్లో అభిషేకం చేసుకున్నాను, పూలతోని అలంకరణ చేసుకున్నాను. నా చిట్టి శివలింగాన్ని అలంకరణ చేసుకొని ఇక తర్వాత ఆ చిట్టి శివలింగం ముంగట నాలుగైదు గ్రేప్స్ పెట్టుకున్నాను. గ్రేప్స్ పెట్టుకొని ఇక ఈ విధంగా అయితే ఉంది నా చిట్టి శివలింగం అయితే. ఇక ఇక్కడ ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని అయితే ఇక ఫాస్టింగ్ నైట్ అయితే ఏడవలే కదా, ఇక తర్వాత గుడికి వచ్చి ఏడుదామని చెప్పేసి ఇంట్లో పూజ చేసుకొని వచ్చి ఇంటి ఇక్కడికి వచ్చి అయితే ఇంకా మళ్ళీ ఇక్కడ కూడా దేవునికి నూట పదహారు ఒత్తులు వెలిగించుకొని ఇక తర్వాత దేవునికి కుంకుమ పసుపుని వాటర్తో అభిషేకం చేసి కుంకుమ పసుపు అయితే వేసుకొని ఇక కొబ్బరికాయ దీపం అట్లా వెలిగించుకున్నాను. ఇక ఇక్కడ మా బాబు అయితే ఆయన సంతోషం ఏందో ఏమో మా బాబు సంతోషం, కానీ ఇక కూర్చున్న నడుస్తున్న పావురాన్ని వెళ్ళి ఎలగొట్టేసి వచ్చిండు. ఇక సర్లే అని చెప్పేసి ఇక నేను అదంతా చూడలేదు. ఇక తర్వాత నేనైతే ఇక్కడ దీపం పెట్టుకొని ఇక కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. ఇక నేను తర్వాత దేవుణ్ణి మంచిగా మనసు పూర్తిగా అయితే దండం పెట్టుకొని ఇక ఇంటికైతే వచ్చేసాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.